Salam Telangana news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి నియోజకవర్గం పరిధిలోని చందానగర్ రైల్వే అండర్ పాస్ బ్రిడ్జిలో గత నెల క్రితం వర్షపు నీరు, డ్రైనేజీల నీరు ఏరులై పారి బ్రిడ్జిలోకి రావడంతో నిండిపోయింది. దీంతో స్థానిక వాహన యజమానులకు తీవ్ర ఇబ్బంది ఏర్పడిందని వాపోతున్నారు. మాదాపూర్, హైటెక్ సిటీ, గచ్చిబౌలి పరిసర ప్రాంతాలలో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్న వారు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న స్థానిక పాలకులు పట్టించుకున్న పాపాన పోలేదని ఆరోపించారు. మంజీరా పైప్ లైన్ రోడ్డు గుంతలమయంగా మారిన స్థానిక ఎమ్మెల్యే, కార్పొరేటర్లు నేటి వరకు పర్యవేక్షణ జరపడం లేదని స్థానికుల నుండి ఆరోపణలు వస్తున్నాయి. మంజీరా పైప్ లైన్ రోడ్డు నుండి హుడా కాలనీ సెంటర్ వరకు నామమాత్రంగా ప్యాచ్ వర్కింగ్ చేయడంతో ఇటీవలకు వస్తున్న భారీ వర్షాలకు లింకు రోడ్లు గుంతలమయంగా మారిన స్థానిక ఎమ్మెల్యే చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని వాహన యజమానులు ఆరోపిస్తున్నారు. వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు తీసుకుని వాహన చోదకుల కష్ట సుఖాలను పరిష్కరించాలని కోరుతున్నారు.
Salam Telangana news channel. Rangareddy జిల్లా శేరిలింగంపల్లి నియోజకవర్గ పరిధిలోని చందానగర్ అండర్ పాస్ రైల్వే బ్రిడ్జి గత పది సంవత్సరాల నుండి ఇదే పరిస్థితి దాపురించింది. ఇక్కడ కనీసం స్థానిక ఎమ్మెల్యే కానీ స్థానిక కార్పొరేటర్లు, వార్డు సభ్యులు ఎవరు పట్టించుకోరు. గత ఆరు నెలల క్రితం ఇది నిండిపోయింది. భారీ వర్షాలకు నీటితో జలమయమైపోయింది. అయినా దీన్ని పంపింగ్ చేసి కొంతమంది టీఆర్ఎస్ సీనియర్ నాయకులు కూడా దీన్ని పంపింగ్ చేసి నీటిని తొలగించారు. అయినా కూడా స్థానిక కార్పొరేటర్కు కోట్లాది రూపాయలు నియోజకవర్గ అభివృద్ధి కోసం మంజూరైన నేటి వరకు ఈ పంపింగ్ చేసి ఈ వాహన చోదకుల రాకపోకలకు ఇబ్బందులు కలగకుండా ఈ నీటిని ఇంతవరకు కూడా పంపింగ్ చేయడం లేదు, అంటే తొలగించడం లేదు. ఇలాంటి సందర్భాలలో మన లోకల్ ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, స్థానిక కార్పొరేటర్ చందనగర్కి ఇక్కడికి మంజుల వస్తుంది. ఆ మంజుల కూడా నేటి వరకు పట్టించుకున్న పాపాన పోలేదని ఇక్కడ కాలనీ వాసులు కూడా ఆరోపిస్తున్నారు. అలాగే ఇక్కడ నుండి మాదాపూర్, హైటెక్ సిటీ, గచ్చిబౌలి సుదూర ప్రాంతాలకు సాఫ్ట్వేర్ ఉద్యోగులు, ఇతర ఉద్యోగులు, ప్రయాణికులే కాకుండా వాహన చోదకులు మరియు ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగులతో పాటు మా ఇది కాయకష్టం చేసుకునే మేస్త్రీలు కూడా ఇటు నుంచి వెళ్ళడం చాలా మూడు మూడు కిలోమీటర్ దగ్గర అవుతుంది. ఇదే కాకుండా ఇప్పుడు గంగారం నుండి గంగారం నుండి అటు సుదీర్ఘంగా అదనంగా ఐదు కిలోమీటర్లు వెళ్ళరు వెళ్ళవలసి వస్తుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ మన ఈ కాంగ్రెస్ తీరు ఎట్లా ఉందంటే నిమ్మకు నీరెత్తినట్లు. కనీసం స్థానిక ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చి పరిశీలించిన పాపాన పోలేదు ఇంతవరకు. ఇక కార్పొరేటర్ రాగం నాగేందర్, మంజుల, చందానగర్ కార్పొరేటర్ నూట నూట ఆరు డివిజన్ ఈయన మాత్రం కనీసం ఇక్కడ చూడడు. కేవలం ఇప్పుడు ఓట్లు మూడు నెలలు మాత్రమే ఉంది కనుక ఇక్కడ వస్తారు, వచ్చేసి ఓటు కోసం అడుగుతుంటారు. కానీ ఇక్కడ ప్రజల సమస్యల వరకు నేటి వరకు పట్టించుకున్న పాపాన పోలేదని స్థానిక ప్రజలే ఆరోపిస్తున్నారు. ఇంత జరుగుతున్న నేటి వరకు స్థానిక నూట ఆరు డివిజన్ కార్పొరేటరు ఈ నీటిని కనీసం ఒక పంపింగ్ చేసి ఒక ఆయిల్ ఇంజన్ ఫిట్టింగ్ చేసి ఇది ఈ దీని బ్రిడ్జి నుండి ఇది under pass Chandana railway railway bridge అంటారు. ఈ నీటిని తొలగించిన పాపాన లేదు. ఆయిల్ ఇంజన్ లోపట్నే ఉంది. మొన్న టీఆర్ఎస్ నాయకుడు రవి యాదవ్, ముదిరాజ్ అంటే రవి యాదవ్ అతన్ని తొలగించిండు. ఆ తర్వాత మళ్ళీ నిండిపోయింది యథావిధిగా. ఇంతటి నీరు ఎప్పటికీ రాలేదు. ఈసారి గత పది రోజులుగా భారీ వర్షాలకు నిండుకుండలను తలపిస్తుంది ఈ వంతెన. మరి ఇలాంటి పరిస్థితులు దాపరించినప్పుడు రాబోయే ఎన్నికలకు మరి దొంగలు దొంగలు కలిసి గట్లు పంచుకున్న చందంగా వ్యవహారం ఉంది. ఇలాంటి పరిస్థితులలో కొంతమంది వీళ్ళంతా టీఆర్ఎస్ నాయకులు, అభిమానులు ఉండ్రి. వీళ్ళంతా కలిసి ఏం చేసిండ్రు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి పోయినారు. అంటే నా ఖజానాని ఎవరు పట్టించుకోరు, ఈడీ దృష్టికి పోము, మేము తప్పించుకోవడానికి మాత్రమే వాళ్ళు జంప్ చేసిండ్రు టీఆర్ఎస్ నుండి కాంగ్రెస్. మరి ఇది ఎవరు దుంకాలే, ఈ నీళ్ళల్లో ఎవరు దుంకాలే? అది దుంకడానికి ఇది పట్టించుకున్న పాపన పోలేదు. ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు అండి? ఇంత దౌర్భాగ్యమా? ఇంత ఎమ్మెల్యే అని మాట్లాడతారా? అరికపూడి కోట్ల రూపాయలు సొంత ఫ్యాక్టరీలు, ట్రాన్స్ఫార్మర్ ఫ్యాక్టరీలు ఇవన్నీ పెట్టి ఏర్పాటు చేసుకున్నాడు. కనీసం నీళ్లు తీయడానికి కూడా, పంపింగ్ చేయడానికి కూడా ఎమ్మెల్యే ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఏం ఏం చేస్తున్నాడు ఎమ్మెల్యే? స్థానిక కార్పొరేటర్ ఏం చేస్తుండు? కోట్ల రూపాయలు వెనకేసుకున్న మంజుల చందానగర్ కార్పొరేటర్ ప్రజల సమస్యలు పట్టించుకోరా? హుడా కాలనీ నుండి చందానగర్ మొత్తం గుంతలమయంగా రోడ్లు వేసిండ్రు. మొన్న ప్యాచ్ వర్క్ చేస్తే మొత్తం ఒక్క ఆటో బ్రేక్ కొడితే మొత్తం మూసిపోయింది రోడ్డు మొత్తం. ఇలాంటి పరిస్థితులు దాపురించినా కానీ నేటి వరకు పట్టించుకున్న దాఖలాలు లేవు. రాష్ట్ర ముఖ్యమంత్రి మొన్న ఏది రిజిస్టర్ కార్యాలయం ప్రారంభోత్సవానికి వచ్చిండు. ఇవన్నీ బయటపడతాయని చెప్పేసి ముఖ్యమంత్రిని ఇట్లకెళ్ళి తీసుకురాలేదు. ఎందుకంటే ఇవన్నీ ప్యాచ్లు, ఈ గుంతలు ఇవన్నీ బయటపడతాయని చెప్పి బంజీరా రోడ్ పైప్ లైన్ నుంచి హుడా కాలనీ వరకు మొత్తం రోడ్డు, ఇక్కడ ఎస్బీఐ బ్యాంక్ వరకు, ఆ ఫిష్ మార్కెట్ ఇదంతా పనికి రాకుండా అస్తవ్యస్తంగా స్కూల్ బస్సులు నడవడం లేదు, అంబులెన్సులు పో పోవడం రాదు. ఇంత దుస్థితికి దాపురించింది. ఏం చేస్తున్నారండి? నియోజకవర్గ ఇన్ఛార్జ్ అని చెప్పేసి మన జగదీశ్వర్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్. ఎవరికి ఇన్ఛార్జ్ అండి? అభివృద్ధికా, ప్రజలకు కాదా? పదవులు తీసుకోవడం ఎందుకు? ఇలాంటి పరిస్థితి ఏర్పడితే ఇంతవరకు నేటి వరకు కనీసం ప్రభుత్వం ఏర్పడి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఇంతవరకు కూడా మొన్న ఎన్నికలకు ఎన్నికల సమయంలో మన కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడినప్పుడు అప్పుడు ఇక్కడ జగదీశ్వర్ గౌడ్ వచ్చిండు. అంటే రెండు సంవత్సరాల క్రితం. ఇంతవరకు నేటి వరకు ఈ బ్రిడ్జి నిండింది తెలియదు, ఉన్నది తెలియదు, ఊసిపోయింది తెలియదు. దీనికి తోడుగా Lingampalli railway under pass railway bridge కూడా ఇదే పరి పనితనంగా ఉంది. పైనుండి చుక్కల్లాగా వస్తున్నాయి. ఇంత దా ఇలాంటి పరిస్థితులు దాపరించిన ఎందుకు పట్టించుకోవడం లేదు? వీళ్ళు ఎవరి కోసం? ప్రజల కోసమా లేక వాళ్ళ జలకాల ఆటలు ఆడుకుంటా ఇండ్లల్లో మంచిగా వాళ్ళ అంతా పేక మేడల్లో వాళ్ళ ఇండ్లల్లో ఉండడమా? ఏంది వీళ్ళ పరిస్థితి అని ఆ ఎమ్మెల్యే ఇక ఆయన మాట మాట్లాడితే ముసి ముసిపుసి ముసి నవ్వులతో విషపు మాటలు. ఆయన మొత్తం ఇండా ఏడ జానెడు భూమి ఉంటే ఆడ కబ్జాలు, మొత్తం ఇదే దందా ఉంది. మొత్తం శేర్లింగంపల్లి నియోజకవర్గంలో మూడు వందల మంది జర్నలిస్టులు మొత్తం అలసిపోయారండి వీళ్ళ పరిస్థితి చూస్తుంటే. పత్రికలు అలసిపోయినాయి, టీవీ ఛానళ్ళు అలసిపోయి మొత్తం రాసి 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 ఇంతవరకు కూడా వాళ్ళకు ఇది లేదండి, పిచ్చెక్కిపోయింది వాళ్ళకి, ఇంత మెంటల్గా ఫీల్ అయిపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఏందండి వీళ్ళు పాలకుల భక్షకుల? మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మనిషన్నవాడు అన్న చందంగా ఇక్కడ ఇక్కడ తయారైంది. అసలు మనుషులు ఉన్నారా ఇక్కడ? రాక్షసులు ఉన్నారా? భక్షకులు ఉన్నారా? వీళ్ళు ఎమ్మెల్యేలా పాపాత్ములా? ఈ పాపాత్ములకు మాత్రం రాబోయే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం మీకు చాలా అవసరం ఉంది. మేము Salam Telangana న్యూస్ తరఫున ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రజల సమస్యల కోసం మేము మాకే చెప్పడానికి కూడా చాలా ఇది అనిపిస్తుంది. అరే ఇంటి ఇలాంటి పరిస్థితి ఏది ప్రజలకా? ఇది శేర్లింగంపల్లెనా లేక కూకట్పల్లె? శేర్లింగంపల్లి నియోజకవర్గంలో నీరు నిండి మురికి నీరు స్థానిక ప్రజలు కూడా దోమల బెడదతో ఇబ్బందుల పాలవుతుంటే ఏందండి వీళ్ళు ఇచ్చిన పథకాలు ఏమైనాయి? ఎవరి పాలు అయిపోయినాయి? ఉచిత కరెంట్ ఆడికిపోయింది? ఫ్రిడ్జ్ తిరిగిందా అంటారు, బట్టల మిషన్ వాషింగ్ మిషన్ తిరిగిందా అంటారు. ఇవన్నీ తిరగదా మళ్ళా? వాళ్ళ ఇళ్ళలో ఎన్ని తిరుగుతుంటాయి? అరే ఎమ్మెల్యేకి ఇప్పుడు కరెంటు బిల్లు రాదు, కార్పొరేటర్కు బిల్లు రాదు. కోట్ల రూపాయలు పెట్టి అమీన్పూర్ నుంచి స్థానిక కార్పొరేటర్ ఇండ్లు కట్టుకున్నాడు. ఒక్కొక్కరు స్టోరీ బయట పెట్టడానికి కూడా మీడియా ముందు ఉంది. అరే ఏం ఎమ్మెల్యేనండి పూర్తిగా ఇది పరిస్థితి ఏంది? అలాగే ఇలాంటి పరిస్థితుల్లో శేరిలింగంపల్లి మాత్రం అభివృద్ధి జరగదు. ఇక్కడ ఇక్కడ బ్రతికే ప్రతి కూలివాడు కూలిగానే మిగిలిపోతాడు తప్ప ఎవ్వరు ఏమి. ఇక్కడ రాజీవ్ గురు గృహకల్ప ఉంది. ఒక్కో కార్యకర్తలు, వాళ్ళ అభిమానులు, వాళ్ళ డ్రైవర్లు, వాళ్ళ పిఏలు వాళ్ళు మాత్రమే ఆక్రమించుకుంటారు రాజీవ్ గురు గృహకల్పలో. ఇండ్లు కూడా దోపిడీ గురి చేసిండ్రు. స్థానిక వార్డు మెంబర్లు, మహిళలు, మహిళా వార్డు మెంబర్లు కూడా దోపిడీ గురి చేసిండ్రు. ఇలాంటి పరిస్థితులు దాపురించిన తర్వాత శేరిలింగంపల్లి నియోజకవర్గం ఎలా అభివృద్ధి చెందుతుంది, సాధ్యం అవుతుందా? ఇలాంటి పరిస్థితులు దాపురించినప్పుడు శేరిలింగంపల్లికి ఎటువంటి అంటే డైరెక్ట్గా రాష్ట్రపతి పాలన పెడితేనే ఇది అభివృద్ధి అవుతుంది. ఉరికించి కొట్టే ఒక పాలకుడు రావాల్సిందే తప్ప వీళ్ళ నుంచి మాత్రం కాదు. వీళ్ళు కేవలం కబ్జాలకు గురి చేయడం, ఒక్కొక్కరికి నాలుగు ఎకరాలు కుంటలు చెరువులు మొత్తం మాయం చేసినారు. గోపి చెరువు కూడా ఇదే పరిస్థితి దాపురించింది. ఇంత మటుమాయమైపోతున్నాయి. ఒక చెరువులతో పాటు వాళ్ళ అభిమానులకు, వాళ్ళ కార్యకర్తలకు ఆ చెరువులను దాంట్లో ట్రాక్టర్లతో మట్టేసి ఇదంతా ఏపీ చేయించుకొని బతుకుతున్నారు. కనీసం ఒక్క కాలనీల ఇండ్లు ఇండ్లు పేదలకిచ్చే రాజీవ్ గృహకల్ప అంటే పేదలకిచ్చే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చిన ఇండ్లను కూడా మొత్తం విక్రయి విక్రయించుకున్నారు. ఈ విషయమై నేను ప్రశ్నించిన స్థానిక ఎమ్మెల్యే అరికెప్పుడు అడిగితే అవి అమ్ముకున్నామండి అంటే ఇదేమన్నా మాట ఎమ్మెల్యే చెప్పే మాట నేనా అంటే ఇదేనండి, ఇది ఎమ్మెల్యేనా అతడేనా ఎమ్మెల్యే అమ్ముకున్నారంట అండి అంటే మనం ఏం పీకుతున్నామండి? తప్పకుండా నీ క్షమాపణ చెప్పుకొని ఇంటి దగ్గర కూర్చొని నీ ఏ ఊరో అక్కడన్నా వెళ్ళిపో, కానీ ప్రజల సమస్యలు మాత్రం పరిష్కరించాలి. లేని పక్షంలో చట్టరీత్యా నీ మీద చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. నువ్వు కూడా ఢిల్లీ జైలుకు పోవాల్సి వస్తుంది. నీ అవినీతి బట్టబయలు చేయాల్సి చేయాల్సి వస్తుంది. నీ మొత్తం సాక్ష్యాలతో సాక్ష్యాధారాలతో ఈ వివరాలు మొత్తం బయట పెట్టడానికి ఈ మీడియా ఇక్కడ వచ్చేసింది. ఇక్కడ తప్పులు తెలుస్తలేవు, ఇక స్థానిక ప్రజలు చెప్తలేరు. ఏం చేశారంటే అని అడగరా. రేపు ఓట్లు వస్తే ఈ పక్క ఓటు అడుగుతుంటే ఆ పక్కకి వెళ్ళి ముడ్డి మలుపుకొని వెళ్ళి వెళ్ళిపోతూ ఉంటారు. గాంధీ నిన్ను మించిన గాంధీలు ఉన్నారు ఇక్కడ శేర్లింగంపల్లి. ఏం ఏం మాట్లాడుతున్నావు? ఒక డెవలప్మెంట్ చేయలేకపోతున్నావు. అట్లనే అక్కడ చూడండి, కార్లు ఆడ పెట్టుకోరు, చెట్ల కింద పెట్టుకొని వాళ్ళు వృధాగా. ఇక స్కూల్ బస్సులకు ఇగో రాకపోకలు, ఈ స్కూల్ బస్సులకు కూడా ఇక్కడ దా ఇక్కడ దారులు లేవు, మొత్తం గుంతలమయంగా ఏడే టైర్లు ఊసిపోతాయి, కమాన్ పట్టీలు ఎక్కడ ఇరిగిపోతాయి అని చెప్పేసి స్కూల్ కూడా బంద్ చేసుకొని కూర్చుంటారు ప్రైవేట్ బస్సులు. ఇలాంటి పరిస్థితుల్లో ఏం నీ వ్యవస్థ, నీ పరిపాలన ఏ అస్తవ్యస్తంగా ఉంది. దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి వెంటనే చర్యలు తీసుకొని ఇక్కడ ఉండే ఎంతమంది నీ పార్టీలో జాయిన్ చేసుకున్న వాళ్ళని సస్పెండ్ చేసి పక్కకు పంపించు. లేకపోతే నీకు చెడ్డ పేరు తీసుకొస్తారు వీళ్ళు. వీళ్ళకు ఉన్నాయే చెడ్డ పేర్లు, అనవసరంగా నువ్వు వాళ్ళని జాయిన్ చేసుకున్నావు. దయచేసి నువ్వు చర్య తీసుకుంటావని మేము ఆశిస్తూ Salam Telangana న్యూస్, రంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కేబీ రాజు.